బలరాం గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈ యొక్క విద్యుత్ స్తంభాలు కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష అదే విధంగా ఈ యొక్క ట్రాన్స్ఫారంస్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క విద్యుత్ స్తంభాలు లేక చాలా ఇబ్బంది పడటమే కాకుండా పాత స్తంభాలు ఏదైతే ఉన్నాయో మొత్తం డ్యామేజ్ అయిపోయిన పోల్స్ని కూడా రీప్లేస్ చేయలేకపోతున్నాం అధ్యక్ష గత ఐదేళ్లలో కూడా ఏ విధమైనటువంటి డ్యామేజ్ పోల్స్ రీప్లేస్ చేయలేదు అదే విధంగా చూస్తే ఈ యొక్క ట్రాన్స్ఫార్మ్స్ ఏదైతే పాడైపోయినాయో వాటిని కూడా రీప్లేస్ చేయకుండా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇప్పటికీ కూడా అదే జరుగుతుంది అధ్యక్ష గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు రాత్రిపూట తిరగాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష ముఖ్యంగా చూసినట్లయితే మా రాజనగర్ నియోజకవర్గంలోనే సుమారుగా చూస్తే ఇక్కడ ఏడు వందల మూడు విద్యుత్ స్తంభాలు లేక ముఖ్యమైన కూడల్లో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే చూస్తే స్ట్రీట్ లైట్స్ అనేవి కూడా పద్దెనిమిది వందల యాభై ఒక్క స్ట్రీట్ లైట్ లేక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష అదే విధంగా చూస్తే మా రాజనగరం కాన్స్టెన్సీలో ఎనభై మూడు గ్రామాలు ఉంటే అందులో ఇరవై మంది లైన్మెన్లే లేరు అధ్యక్ష ఈ లైన్మెన్ లేరు మెటీరియల్ లేరు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే విద్యుత్ కనెక్షన్స్ ఏదైతే అగ్రికల్చర్ కి సంబంధించినవి ఉన్నాయో మూడు వందల యాభై వరకు కూడా పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ ఈ పెండింగ్లు ఉన్నాయి తొందరగా మనం వీటిని క్లియర్ చేసి రైతులకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది సరైన నాణ్యమైన విద్యుత్ తప్పగా అందించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఇది లేకపోతే చాలా ఇబ్బంది వస్తుంది గ్రామీణంలో ఏ మూలకెళ్ళినా కానీ మాకు గత ఐదేళ్లలో ఇబ్బంది పడింది ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుందనే విధంగా అక్కడ కనిపిస్తుంది ముఖ్యంగా వీళ్ళని డిపార్ట్మెంట్ ఏఈల్ని డీఈల్ని అడుగుతుంటే వారు చెప్పేది ఏంటంటే గత ఐదేళ్లలో మెటీరియల్ డ్రా చేయలేదు ఆ డ్రా చేయకపోయిన వల్ల మేమే అందించలేకపోతున్నాము త్వరలో క్లియర్ చేస్తామని చెప్తున్నారు అధ్యక్ష ముఖ్యంగా దీంతో పాటు ఈ యొక్క విద్యుత్ లైన్స్లో కూడా ఏదైతే ఉన్నాయో ఈ మెటీరియల్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని ఏదైతే ఈ డ్యామేజెస్ రీప్లేస్మెంట్ అని చెప్పి రియల్ ఎస్టేట్ లో కూడా వేసి కొన్ని అక్రమాలు పాల్పడినట్టు కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చిందని నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష అదే విధంగా చూస్తే ఇరిగేషన్ కెనాలు గట్లు మీద వారంబోకే పొలాల్లో కూడా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చేసి వైసీపీ హయాంలో ఈ రైతులందరూ కూడా దాన్ని కరెంటు వాడుకుంటున్నారు అధ్యక్ష ఎందుకంటే వాళ్ళకి సక్రమంగా ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుసరించి విద్యుత్ కనెక్షన్ అప్లై చేస్తే ఇప్పుడు ఇవ్వనటువంటి పరిస్థితులు చూసాం కానీ కానీ వీళ్ళు అక్రమంగా కెనాలు గట్టుల మీద వేసేసి మా రాజనగర నియోజకవర్గంలో కూడా రీసెంట్గా నాలుగైదు ఇష్యూస్ కూడా వచ్చినాయి అధ్యక్ష ఈ యొక్క కెనాల్ ఇరిగేషన్ కెనాల్ కూడా కబ్జా చేస్తున్నారు వాళ్ళు ఇలాంటిది ప్రభుత్వం దృష్టికి వచ్చిందాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్షుడు